karimnagar పట్టణంలోని సాయినగర్లోని సాయినగర్ గణేష్ మండలి ఆధ్వర్యంలో కాలనీలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా నేడు మంగళవారం రోజుని పురస్కరించుకుని సాయినగర్ గణేష్ మండలి ఆధ్వర్యంలో మహిళలకు కుబేర పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ పూజ కార్యక్రమంలో సుమారు 50 మంది వరకు కాలనీ మహిళలు పాల్గొని కుబేర యంత్రం, కుబేర చిత్రపటానికి ప్రత్యేక పూజలు చేశారు. కుబేర పూజల ద్వారా కుటుంబాల్లో అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని, మహిళలందరూ సౌభాగ్యంగా సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు కుటుంబం క్షేమంగా ఉంటుందని మహిళలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయినగర్ గణేష్ మండలి అధ్యక్షులు జలంధర్, ప్రధాన కార్యదర్శి సురేష్, కోశాధికారి శ్రీనివాస్, సభ్యులు ఏవి మల్లికార్జున్, గుండా సత్యనారాయణ, రాజమల్ల ఆంజనేయులు, పుల్లూరు సురేష్, ఏవి సతీష్, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
సమస్త మంగళాలిచ్చేటువంటి ఆదిదేవుడైనటువంటి గణపతి నవరాత్రాలు, దేవి శరన్నవరాత్రాలు ఈ సాయినగర్ గణేష వీధిలో మేము అత్యంత వైభవంగా గణేష కమిటీ ప్రక్షాళన ఇవన్నీ నిర్వహిస్తున్నారు. మరి ఏది ఏమైనప్పటికీ ఇక్కడ జరిగేటువంటి యొక్క సాంప్రదాయకమైనటువంటి యొక్క పూజా విధానాలు, ఈరోజు అలకాపురి వాసుడైనటువంటి కుబేరుడు ఆయన లక్ష్మీ సమేతుడై ఐశ్వర్యాన్ని ఇచ్చే ప్రదాతై సర్వమంగళ శోభితరాలైనటువంటి 32 మంది మహిళలు కూర్చొని ఈరోజు కుబేర వ్రతాన్ని ఆచరిస్తున్నారు. మరి నేను గత 9వ సంవత్సరం, ఇది 9 సంవత్సరాల నుండి మా కమిటీ వాళ్ళు, భక్తులు అందరి యొక్క ప్రేమ వాత్సల్య ఆరాధనలతో ఈ కార్యక్రమాన్ని నా 70వ వయస్సులో పూర్తి గావిస్తూ.
ఇక్కడ సాయినగర్లో, మాది సాయినగర్లో ఉండే ప్రత్యేకత ఏంటంటే డైలీ 200 మంది లేడీస్ తోటి మేము సాయంత్రం భజన కార్యక్రమం చేస్తాము. దాని తర్వాత రోజు ఒక 500 మందికి ఇక్కడ మన టిఫిన్స్ కూడా పెడతాము. అది కాకుండా ఇక్కడ రోజు ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది.
అమ్మ మొదలు కుబేరుడికి యంత్రానికి ఒక పుష్పం పెట్టి దండ ఉన్న వాళ్ళు దండ వేసి, ఒకవేళ దండ వేస్తే ఒకసారి దండ ముట్టండి.
రేపు మా పాలాభిషేకము, పండ్లాభిషేకము అవన్నీ ఉన్నాయి కాబట్టి దయచేసి రేపు కూడా మీరు రాగలరు. అందుకోసం మంచిగా చేస్తాం.
తర్వాత కుడి చేతులు అక్షంతలు ఎడమ చేతులకు మార్చుకోండి కొద్దిగా ఎక్కువనే.
ఇక్కడ లేడీస్ కూడా మంచి సహకారం ఉంటుంది. దగ్గర దగ్గర 200 నుంచి 300 మంది వస్తారు లేడీసు ఈ సర్కిల్లో.
అష్టోత్తరం ఉంటుంది, 108 నామాలు ఉంటాయి.
దీన్ని సాయినగరు అని అంటాం.
కుబేరాయ లక్ష్మీ కుబేరాయ నమః అనుకుంటే అయిపోయింది.
కాకపోతే మా అయ్యవారు ఏం చేసిండంటే సాయినగర్ కాకుండా సాయినగర్ గణేష్ వీధి అని ఒక పేరు నామకరణ చేసిండు.
పాప.